హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ నేనైతే ఇప్పుడు ఏం చేస్తున్నాను అనుకున్నారా? పాలైతే కట్ చేశాను. కట్ చేసి కొన్ని పెరుగు కోసము, కొన్ని టీ కోసం అయితే పెట్టానండి. ఇంకా కంట్రీ డిలైట్ పాలు అయితే చాలా బాగున్నాయండి, మీరు కూడా ఆర్డర్ చేసుకోండి. కొంచెం రేట్ ఎక్కువైనా కానీ మీగడతోని. ఇంకా తర్వాత లాస్ట్ అయితే నేను ఊడుస్తానని చెప్పి నా దగ్గర ఉన్న చీపురు ఇచ్చుకుంటుంది. వద్దులే మమ్మీ అని చెప్పేసి నేను గబగబా ఫస్ట్ అయితే ఇల్లు అయితే ఊడ్చేసి, ఇంకా అసలు ఇంట్లో అయితే అదంతా చెత్త అనుకుంటారు కానీ చెత్త కాదండి. నేను మిషన్ కుడతాను కదా, ఆ మిషన్ అంతా నైట్ ఎందుకు నైట్ మిషన్ కుట్టాను, ఆ నైట్ది ఎందుకు బయట వేయడం అని చెప్పేసి పక్కనైతే పెట్టాను. అదే మిషన్ది వేస్టేజ్ ఉంటుంది కదా, కట్ చేసిన క్లాత్లు, ఇంకా దాని తోడు కొంచెం పొద్దున్న అయితే కొంచెం నా చెత్త, ఇంకా అవన్నీ కలిసి ఇల్లు అయితే తుడిచేసి, ఇంకా సబ్జాలు తెలుసు కదా, ఎండాకాలం చాలా మంచిదండి. సబ్జాలు అయితే నానబెడుతున్నాను. ఒక రోజు అయితే సబ్జా నిమ్మకాయ వాటర్ తాగుతాము, ఒక్కో రోజు అయితే ఏమంటారు రాగి జావ తాగుతున్నాము. ఇంక ఇలా ఇంట్లో ఉండి ఇలా అయితే అడ్జస్ట్మెంట్ అయితే చేసుకుంటున్నామండి ఎండాకాలము. ఇంకా ఇక్కడ నేనేం చేస్తాను అనుకుంటున్నారా, కుక్కర్లో అయితే పూరీకి శనగలు అయితే పెట్టానండి. ఇంకా రోజు మా ఆయన ఇంటికాడ ఉన్నాడు కదా, మా ఆయన ఇంటికాడ ఉంటే స్పెషల్ చేయాలండి కంపల్సరీగానే, అది కూడా పూరి. పూరి నేను ఎప్పుడూ చోలా బటూరే చేస్తాను, కానీ ఈసారికి ఏం చేశానంటే మైదా శనగపిండి, మైదా గోధుమ పిండి రెండు కలిపి చేశానండి. అసలు పూరి అయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఎందుకంటే పూరి బాగా పొంగుతుందండి. మామూలు ఉత్తి గోధుమ పిండి అయితే అంత పొంగుతుందో లేదో తెలియదు, కానీ మనకి రెండు మిక్స్ చేసి వేసానా, కనీసం సోడా కూడా వేయలేదండి నేను, అంత అలా పొంగుతుంది బాగాను. ఈ గాని అయితేనే చూడండి ఎలా పొంగుతుందో, బాగా అనిపించింది నాకైతేనే. మీరు కూడా ట్రై చేయండి టిప్స్ నచ్చితే కనుక. పూరీలో గోధుమ పిండి, మైదా పిండి రెండు కలిపి, శనగపిండి కాదు సారీ తప్పు, ఇంకా అవన్నీ వేసి పూరి అయితే చేసుకున్నామండి ఆ రోజు. మా ఆయన ఇంటికాడ ఉన్నాడంటే అందరం వండిన తర్వాత అందరం పెట్టుకొని, ముందు పెట్టుకొని, కింద పెట్టుకొని, అన్ని నీళ్ళతో సహా పెట్టుకొని అందరం కలిసి అయితే తింటామండి. అది టిఫిన్ అన్నా అంతే, అది అన్నం అన్నా అంతే, లంచ్ అన్నా అంతే, డిన్నర్ అన్నా ఏదన్నా కానీ అందరం కలిసే తింటాము. మొత్తం ఫ్యామిలీ అంతా అందరం కూర్చొని అన్నీ దగ్గర పెట్టుకొని మేమైతే ఇలా తింటామండి. మీరు కూడా తింటారా? కామెంట్ చేయండి. ఏదో వారానికి ఒకసారి కదా ఉండేది ఇంటి దగ్గర మా ఆయన, అందుకని మేము అందరం కలిసి అయితే ఇలా తింటాము. ఓన్లీ వీడియో కోసమనే కాదు, మేము తినేదే మీకు చూపిస్తున్నాము. మేమైతే ఇలానే తింటామండి. విడివిడిగా అయితే మా ఆయన అంటాడు, అయిపోయిన తర్వాత అందరం కలిసి తిందాంలే రా అంటాడు. అండ్ నా కోసం వెయిట్ చేస్తున్నారు చూడండి ఫోన్ చూసుకుంటా. నేనైతే టీ అన్నీ దగ్గర పెట్టుకొని తిందామని చెప్పేసి తిన్నామండి. పొద్దున్న టిఫిన్ అయితే అయిపోయింది. ఇంకా ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే చేయండి ప్లీజ్. ఇంకా లాంగ్ వీడియోలు అయితే పెడుతున్నా, ఎందుకంటే నాకు వ్యూస్ ఏమి లేవండి, అందుకని లాంగ్ వీడియోలు పెట్టవలసి వస్తుంది. ఇంకా నేనైతే మా ఆయనకు తిను తిను అంటున్నాను, తింటలేదు. ఇంకా వాళ్ళ అమ్మాయికి అన్నీ కట్టి అప్పుడు మా ఆయన తింటాడండి. నాదైతే అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.
అమ్మా.